శుక్ర కేతువుల ప్రభావంతో ఈ మూడు రాసుల వారి జీవితం డబ్బుమయం కానుంది. ఆ రాసులేంటో ఈ వీడియోలో చూద్దాం. వేద జ్యోతిష్ శాస్త్రంలో శుక్రుడిని ఆనందం మరియు సౌలభ్యం యొక్క గ్రహంగా పరిగణిస్తారు. శుక్రుడు దాదాపు ఇరవై ఎనిమిది రోజుల్లో తన రాశిని మారుస్తాడు. అయితే కేతువు ప్రతి పద్దెనిమిది నెలలకు తన రాశిని మారుస్తుంది. ఈ గ్రహ సంచార సమయంలో ఇతర గ్రహాలతో కూడా సంబంధాలు ఏర్పడతాయి. ఆగస్టులో కన్యా రాశిలో శుక్రుడు మరియు కేతువులు కలిసి ఉండబోతున్నారు. శుక్రకేతువుల శుక్రకేతువులు ఒకే రాశిలో రెండు గ్రహాల గమనం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతుంది. ఆగస్టు ఇరవై ఐదవ తేదీన శుక్రుడు తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకి కన్యారాశిలోకి సంచరిస్తాడు. ఈ రాశిలో ఇప్పటికే కేతువు ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు పద్దెనిమిది సెప్టెంబర్ వరకు కలిసి ఉంటాయి. దీని తర్వాత శుక్రుడు తులారాశిలో సంచరిస్తాడు. శుక్రకేతువుల కలయిక ఏ రాశి వారికి అదృష్టం కానుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి యొక్క మూడవ ఇంట్లో శుక్రుడు మరియు కేతువులు కలిసి ఉంటారు. ఈ కలయిక యొక్క ప్రభావాల నుండి ఆర్థికంగా ప్రయోజనం పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ ఈ వ్యవధిలో పూర్తవుతాయి. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. కుటుంబం నుండి మద్దతు పొందుతారు. పిల్లల నుండి శుభవార్తలను అందుకుంటారు. తోబుట్టువులతో సత్సంబంధాలు ఏర్పడతాయి మరియు పాత స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంది. ఉద్యోగులు పదోన్నతులు పొందవచ్చు. ఈ కాలంలో మంచి ఫలితాల కోసం చేసే పనులు అద్భుతంగా కలిసి వస్తాయి. సింహరాశి. సింహరాశికి రెండవ ఇంట్లో శుక్రుడు మరియు కేతువులు కలిసి ఉంటారు. ఈ కాలంలో జీవితంలోని ప్రతి రంగంలో విజయాన్ని సాధిస్తారు మరియు మంచి డబ్బు సంపాదించే అవకాశాలను పొందుతారు. ఈ సమయంలో భూమి, భవనాలు లేదా వాహనాలను కొనుగోలు చేయవచ్చు. ప్రేమ జీవితం బాగుంటుంది. పిల్లల కోరిక నెరవేరవచ్చు. విద్యార్థులు ఆశించిన ఫలితాలు పొందవచ్చు. వృశ్చిక రాశి. పదకొండవ ఇంటి వృశ్చికంలో శుక్ర కేతువుల కలయిక ఏర్పడుతుంది. ఈ సమయం ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. ఉద్యోగార్థులకు ఇది ఉత్తమ సమయం. కోరుకున్న బదిలీని కూడా పొందవచ్చు. వ్యాపారస్తులు కూడా బాగా లాభపడతారు. వృశ్చిక రాశి వారు కష్టపడి పనిచేయడం వల్ల తమ పనిలో అఖండ విజయాన్ని సాధించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే తక్కిన రాశులకు మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కేవలం ఈ జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈ సాధారణంగా అందించే ఫలితాలు మాత్రమే. వ్యక్తిగతంగా వారి యొక్క జన్మ నక్షత్రం, రాశి, లగ్నం, పుట్టిన సమయాన్ని బేస్ చేసుకొని పూర్తి స్థాయి ఫలితాలు అందించడం జరుగుతుంది.